Hello friends, welcome back to my channel. ఇవాళ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి బ్రేక్ఫాస్ట్తో. మార్నింగ్ పూజ చేసేసుకొని ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. శ్లోకాకి ఇవాళ లేట్గా బ్రేక్ఫాస్ట్ పెడుతున్నానండి, because ఇవాళ తనకి ఆఫ్ అనమాట. ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కదండి, ఒకరోజు ఆఫ్ ఉంటుంది, ఒకరోజు ఎగ్జామ్ ఉంటుంది, అట్లా ర్యాండమ్లీ పెడుతున్నారు కదా. So there is no proper routine which I'm following. And ఇవాళ తన బ్రేక్ఫాస్ట్ ఇదంతా అయిపోయినాక నేనైతే నా డ్రై ఫ్రూట్స్ స్మూదీకి అన్నీ సోక్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ చాలా రోజుల నుంచి పెండింగ్ అండి, నేను మీగడ తీస్తూ ఉంటాను కదా, ఆ తీసిన మీగడ జనరలీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి నేను వెన్నపూస తీసుకొని నెయ్యి కాచుకుంటాను. బట్ then ఈసారి ఏమైంది అంటే ఆల్మోస్ట్ వన్ మంత్ పైనే అయిపోయిందండి ఇదంతా నేను చేసి. సో ఇవాళ ఇంకా అసలు మస్ట్ అండ్ షుడ్గా చేయాలి, లేకపోతే అది పాడైపోయే ఛాన్స్ ఉంది అనేసి ఇవాళ పెట్టుకున్నాను ఈ పని. అండ్ ఈ పని పొద్దున్నే చేయాలి అంటే మాత్రం భలే కష్టంగా అనిపిస్తుందండి, ఎస్పెషలీ వింటర్స్లో. ఎందుకంటే బయట చల్లగా ఉంటుంది అండ్ ఇది ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వీటిల్లో చేతులు పెట్టాలి అంటే మాత్రం ఒక్కొక్కసారి భలే హెసిటేటింగ్గా ఉంటుంది. అండ్ ఆ చల్లదనం it will hit you అనిపిస్తుంది. But me being a morning person, నాకు మార్నింగ్ ఎంత పని చెప్పినా చేసేస్తానండి. కానీ ఆఫ్టర్నూన్ అయిన దగ్గర నుంచి నాకు కొంచెం బాడీ స్లో అయిపోతుంది అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. So it depends from person to person. కొందరు ఆఫ్టర్నూన్స్ అండ్ ఈవినింగ్స్ చాలా యాక్టివ్గా ఉంటారు. నాకు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి ఎంత పని అయినా చేయమనండి చేస్తాను. But at the same time I do not forget to enjoy my mornings. నాకు చాలా నచ్చుతాయండి మార్నింగ్స్. ఎర్లీ మార్నింగ్ లేచి ఆ చల్లగాలి హిట్ అవుతున్నప్పుడు వేడి వేడి కాఫీ తాగుతూ, లేదా విష్ణు సహస్రనామాలు వింటూ పూజ చేసుకుంటూ ఆ స్వామివారిని వెలిగించిన దీపం వెలుగులో ఆయన్ని చూసుకోవటం చాలా నచ్చుతాయండి. These are few memories which I will cherish throughout my life అనిపిస్తుంది. నేను వర్క్ చేసేటప్పుడు డెల్లో కూడా మాది నైట్ షిఫ్ట్స్ ఉండేవండి. సో నేను మా ఫ్రెండ్ ఏం చేసేవాళ్ళం అంటే వీకెండ్స్, ఎస్పెషలీ వీకెండ్స్ టైంలో మేము ఎర్లీ మార్నింగ్, మీకు గుర్తు ఉండుంటుంది హైదరాబాద్లో చట్నీస్ ఇప్పుడు కూడా ఉందనుకుంటున్నాను, పంజాగుట్ట రోడ్ నెంబర్ వన్ ఓ ఫోర్లోనూ ఉంటుంది కదండి చట్నీస్ రెస్టారెంట్. సో మేమిద్దరం ఆఫీస్ అయిపోయినాక ఆ రె ఆ రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళి ఆ మెట్ల మీద కూర్చునే వాళ్ళం అండి. అదేదో పెద్ద గుడి అన్నట్టు వెళ్ళి అక్కడ సిక్స్ థర్టీకి కూర్చునేవాళ్ళం. సో సెవెన్ ఓ క్లాక్కి ఆ రెస్టారెంట్ ఓపెన్ చేసి వాళ్ళు ఒకప్పుడైతే చట్నీస్ చాలా బాగుండేదండి, కానీ ఇప్పుడు స్టాండర్డ్ తగ్గిపోయింది అని నేను విన్నాను. సో అప్పుడు సెవెన్ ఓ క్లాక్కి వాళ్ళు ఏంటంటే చక్కగా విష్ణు సహస్రనామం పెట్టేసి మొత్తం రెస్టారెంట్ అంతా ధూపం వేసేసి అప్పుడు వేడి వేడిగా కాఫీ కానీ ఇడ్లీస్ కానీ సర్వ్ చేసేవాళ్ళు. సో నేను మా ఫ్రెండ్ మైథిలి ఇద్దరం అట్లా వీకెండ్స్ వెళ్ళి కూర్చునే వాళ్ళం అండి. And we would get that hot idlis, eat them and ఓ గంట రెండు గంటలు అట్లా కూర్చొని సొల్లు కొట్టుకొని then we would go back home. So mornings అన్నది నాకు ఆహ్, ఎందుకోనండి చాలా ఇష్టము. అండ్ లక్కీగా నాకు దొరికిన ఫ్రెండ్స్ కూడా మార్నింగ్ పీపులే కాబట్టి I have no issues. And ఇంకా మీతో మాట్లాడుతూనే పొయ్యి మీద నెయ్యి కూడా పెట్టేశాను. అది అయిపోతూ ఉంది. అండ్ ఇక్కడ ఇవాళ నా గణపయ్య ఫోటోస్ బాగా మురికైపోయినాయండి. చాలా రోజులైంది. అండ్ కొంచెం నెగ్లెక్టే చేశానని చెప్పొచ్చు ఇన్ని రోజులు. సో, అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. అండ్ ఈ ఇదేంటో ఇట్లా ఫ్రేమ్ లాగే ఇచ్చారండి. ఓనర్స్ ఏం చేశారు అంటే ఇక్కడ ఒక మెటల్ పెద్ద ఆర్ట్ పీస్ పెట్టారనమాట. మెటల్‌ది. మెటల్ ఫ్లవర్స్ అట్లాంటివి వస్తాయి కదా! నేను అది రిక్వెస్ట్ చేసి తీయించేసానండి మేము ఇంటికి మూవ్ అయ్యేటప్పుడు. Because నాకు అంత బ్లాక్ ఆఫ్ మెటల్ అస్సలు నచ్చదు. సో, ఆ ఫ్రేమ్ మీద కూడా డస్ట్ పడుతుందండి. సో, దాన్ని కూడా అట్లా క్లీన్ చేసుకోవాల్సిందే. వాళ్ళు ఏంటంటే అది ఫాల్ సీలింగ్ లాగా చేయించినట్టున్నారు పిఓపితోనో మరి దేనితోనో. సో, దాని మీద కూడా డస్ట్ అక్యుములేట్ అవుతుంది. అదంతా క్లీన్ చేసుకున్నాను. అండ్ ఫ్రంట్ డోర్ ఎప్పుడు నీట్‌గా పెట్టుకోవడానికి ట్రై చేస్తానండి. కాకపోతే ఏమవుతుంది అంటే ఈ లాక్, ఈ హ్యాండిల్స్ మీద ఎక్కువ డస్ట్ అక్యుములేట్ అవుతుంది. డోర్ అన్నది నేను టెన్ డేస్‌కి ఒకసారి అట్లా థరో క్లీనింగ్ అయితే చేసుకుంటాను. కానీ ఈ నాబ్స్ మీద, హ్యాండిల్స్ మీద మాత్రం డస్ట్ చాలా ఫ్రీక్వెంట్‌గా అక్యుములేట్ అవుతుంది. సో, అవి క్లీన్ చేసుకుందామని వచ్చాను. అండ్ సరే ఎట్లాగో వెట్ క్లాత్ ఉంది కదా అనేసి డోర్‌ని కూడా కొంచెం వైప్ చేసేసుకుంటున్నాను. సో that dust ఎక్కువ పట్టకుండా ఉంటది అనేసి. అండ్ ఇవన్నీ చేయటానికి ఫైవ్ టెన్ మినిట్సే పడతాయండి. కానీ ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉన్నాము అంటే నీట్‌గా ఉంటది ఇల్లు. ప్రతిరోజు everything thorough cleaning not possible. అట్లా అని మంత్లీ వన్సే క్లీన్ చేస్తాను అంటే చాలా హెక్టిక్ అవుతదండి. సో, మనకున్న టైంని మేనేజ్ చేసుకుంటూ you have to కొంచెం ట్వీక్ అరౌండ్ థింగ్స్ అండ్ పని అయితే చేసుకోవాల్సిందే. అండ్ సింపుల్ సింపుల్‌గా చేసుకుంటేనే ఇంటి పని ఈజీగా అయిపోతది అనిపిస్తదండి. ఎంత మీరు హౌస్ హెల్ప్స్‌ని పెట్టుకున్నా, వాళ్ళు డస్టింగ్ చేసినా కొన్ని థింగ్స్ అన్నవి మనం చూసుకోవటమే ఇంపార్టెంట్ అండి. లైక్ మెయిన్ ఎంట్రన్స్ ఎప్పుడు నీట్‌గా పెట్టుకోవటం. These are things మనకి మన పెద్దవాళ్ళు చెప్పారండి. కానీ over a period of time somewhere we lost it and అదొక పెద్ద పనిలాగా చేస్తున్నాం ఇప్పుడైతే. బట్ ఇనీషియలీ మనకెప్పుడు మన అమ్మమ్మ టైమ్స్ నుంచి చూస్తూ ఉన్నాము అంటే ఎప్పుడు ఎంట్రన్స్ నీట్‌గా పెట్టేవాళ్ళు, చక్కగా ముగ్గులేసుకునేవాళ్ళు. It's such a positive thing కదా! సో, ఇవన్నీ మళ్ళీ రివైవ్ అవుతున్నట్టు అనిపిస్తున్నాయండి నాకైతే. And house is not just a concrete building కదా! దాంట్లో ఉండాలి అంటే దాంట్లో ప్రతి ఆస్పెక్ట్ పాజిటివ్‌గా ఉండేలాగా చూసుకోవాలి. అండ్ ఒక ఇల్లు, ఇన్ని రెంటెడ్ అపార్ట్మెంట్స్‌లో తిరిగాను కదండీ! కొన్ని ఇళ్ళల్లో వైబ్రేషన్ ఎంత పాజిటివ్‌గా ఉంటది. కొన్ని ఇల్లు అంత పాజిటివ్‌గా ఉండకపోవచ్చు. బట్ మనం దిగినాక మనం ఆ అట్మాస్ఫియర్‌ని మనం పాజిటివ్‌గా అయితే చేసుకోవచ్చండి అట్మాస్ఫియర్‌ని. సో, నేనేం చేస్తాను అంటే కొన్ని హౌసెస్‌లో దిగిన వెంటనే అస్సలు మంచి వైబ్ అన్నది రాదు. కానీ బేసిక్ వాస్తు మాత్రం చూసుకుంటాను. ప్రతిదీ కరెక్ట్ పొజిషన్‌లో ఉండటానికి అదేమైనా మనం కట్టుకున్న ఇల్లా? అట్లా అని మనం ఎవ్రీ ఊర్లో ఎన్ని ఇళ్ళని వెతకగలనండి? ఇంపాసిబుల్. సో, నేను దిగిన వెంటనే ఇంట్లో చేసేది ఏంటి అంటే ఎవ్రీ డే విష్ణు సహస్రనామం అన్నది ఇంట్లో ఎర్లీ మార్నింగ్ రన్ అవ్వాల్సిందే. అది మిరాక్యులస్ అండి. విష్ణు సహస్రనామం అన్నది ఎలాంటి సిట్యుయేషన్స్ నుంచైనా మనల్ని బయటపడేస్తది అని నేను గట్టిగా నమ్మాను. అండ్ నాకెందుకో అంటే కశ్మీర్ లాంటి ప్లేస్‌లో ఉన్నప్పుడు కూడా ఎంత నెగటివిటీ అనిపించేదండి నాకక్కడ. ఆహ్, అస్సలు మాట్లాడటానికి మనుషులుండరు. మనం భజనలు పెట్టుకున్నా కూడా వింతగా చూస్తారనమాట ఆ పక్కన నుంచి వచ్చి. సో, అలాంటి ప్లేస్‌లో కూడా I survived అంటే it's because of Vishnu Sahasranamam అండి. అంత పాజిటివిటీ స్ప్రెడ్ చేస్తది. సో, ఏ ఇంటినైనా ఇల్లు వాస్తు కరెక్టా కాదా అన్నది నాకు తెలీదు, కానీ నేను నమ్మింది ఏంటి అంటే మనం చేసుకునే థింగ్స్ వల్ల ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ మెల్లిగా జనరేట్ అవుతూ ఉంటాయి అని నేను నమ్ముతాను. ఇది కొంతమందికి స్టూపిడ్‌గా అనిపించచ్చండి. బట్ నేను ఇన్ని సంవత్సరాలు ఇట్లా తిరిగి తిరిగి డిఫరెంట్ హౌసెస్‌లో ఉండి కూడా I used to feel positive అంటే because of that divine intervention అనే అనుకుంటాను. ప్రతిరోజు విష్ణు సహస్రనామం పెట్టుకుంటాను. ప్రతిరోజు దీపారాధన చేయటం అన్నది మస్ట్ అండ్ షుడ్‌గా అయితే ఫాలో అవుతానండి. కొన్ని థంబ్ రూల్స్ ఉంటాయి. ఏ ఇంట్లో అయినా మీరు ఉండండి. కానీ ఈ థంబ్ రూల్స్ ఫాలో అవుతే మాత్రం ఇంట్లో పాజిటివిటీ స్లోగా వస్తదేమో అనిపిస్తదండి. ఎందుకంటే నేను అజ్మేర్‌లో ఉన్న ఇంట్లో అయితే పక్కనే శ్మశానం ఉండేదండి. We didn't know. మాకసలు అక్కడ ఇల్లు దొరకటమే కష్టంలాగా ఉందన్నమాట. ఎందుకంటే మేము మూవ్ అయింది కోవిడ్ టైంలో ట్వంటీ వన్‌లో సెకండ్ వేవ్ ఆఫ్ కోవిడ్ అప్పుడే అయ్యింది. అండ్ మోస్ట్ ఆఫ్ the ప్లేసెస్‌లో అసలు ఇల్లు దొరకట్లేదు, ఇయ్యట్లేదు వాళ్ళు అవుట్‌సైడర్స్‌కి. అండ్ దొరికిన ఇల్లేమో మాకు తెలీదండి వెనకాల శ్మశానం ఉంది అనేసి. ఇంటి ఇన్- ఇల్లు చూడటానికి చాలా బాగుంది, స్పేషియస్‌గా ఉంది, ఎంట్రన్స్ అంతా చాలా బాగుంది అనుకున్నాము. ఒట్టిగా నేను చూసింది ఏంటి అంటే ఈస్ట్ ఫేసింగా కాదా అని. వెనకాల ఏముంది అనేసి పైకెక్కి చూసాం కానీ అన్ని మొక్కలు మొక్కలు కనిపించినాయండి, పెద్దగా తెలీదు. జంగల్ హే జంగల్ హే అని చెప్పేసేవాళ్ళు. సో ఆ తర్వాత దిగినాక పనమ్మాయి చెప్పింది, అక్కడ అంతా శ్మశానం కదమ్మా, ఈ ఇల్లు వెతుక్కున్నారేంటి అని. అండ్ అప్పటికే టూ మంత్స్ అడ్వాన్స్ ఇచ్చేసాం, సారీ టూ ఇయర్స్ అడ్వాన్స్ ఇచ్చేసామండి. So there is no which way I can move. Move అవ్వాలన్నా ఇల్లు దొరకాలి కదా. చాలా రోజులు వెయిట్ చేసి ఆ ఇల్లు దొరికించుకున్నాం. ఇప్పుడు దాన్ని కూడా షిఫ్ట్ అవ్వాలంటే ఎట్లా కుదురుతుంది? సో నేనైతే నేను నమ్ముకున్న దేవుడే నాకు అండగా ఉన్నాడు అనుకున్నానండి. అండ్ నేను గణపతి అథర్వశీర్షం ఒకటి పెట్టుకుంటాను. అది ఇచ్చే positive energy and positive vibrations are too good అండి. అండ్ విష్ణు సహస్రనామాలు, రోజు దీపారాధన చేయటం, ఇంట్లో ధూపం వేసుకోవటం, సాల్ట్తో ఇంటిని మాప్ చేయించుకోవటం, these are simple things which we follow.
కానీ ఇవి ఇచ్చే చేంజ్ అండ్ ఇవి మన లైఫ్‌లో తీసుకొచ్చే పాజిటివ్ ఎనర్జీస్ మాత్రం చాలా బావుంటాయండి. మూఢనమ్మకం అనుకునే వాళ్ళకి ఇది మూఢనమ్మకమే. నమ్మిత నేను నమ్మాను కాబట్టి నాకు రిజల్ట్ వచ్చింది. మీరు నమ్మకుండా చేస్తే దాంట్లో రిజల్ట్ అయితే ఉండదండి. ఏ పని చేసినా నమ్మకం అన్నది ఇంపార్టెంట్. అండ్ ఇంకా ఇప్పుడైతే ఇంకా వ్లాగ్‌లోకి వచ్చేద్దామండి. చాలా బ్యాక్ స్టోరీ చాలా ఎక్కువ చెప్పినట్టున్నాను. I'm sorry if I did bore you guys. And ఇక్కడ నా కిచెన్ అంతా అవి వెన్నపూస అవన్నీ చేశాను కదండీ. అండ్ ఇంకా మెస్సీగా కూడా ఉందనమాట. సో, కిచెన్ అంతా థరో క్లీనింగ్ అయితే ఈ పార్ట్ వరకు క్లీన్ చేసుకుంటున్నాను. అండ్ అన్నీ మూవ్ చేసి క్లీన్ చేస్తున్నాను. ఆల్సో నా కెటల్, ఎలక్ట్రానిక్ కెటల్ ఉందండి. దాన్ని క్లీన్ చేయాల్సిందే. చాలా డస్ట్ అక్యూములేట్ అయింది. ఎలక్ట్రానిక్ కెటల్ ఎలా క్లీన్ చేస్తాను అనేసి ఆహ్, చాలా సార్లు అడిగారండి మన వ్యూవర్స్. నాకు ఆ కామెంట్స్‌లో అవి చెప్పటం కష్టం అవుతది. ఇలా క్లీన్ చేస్తాను అనేసి. You can't tie keep on typing కదా! అందుకని ఎప్పుడైనా వీడియోలో చూపెడదాంలే చేసినప్పుడు అనుకున్నాను. అండ్ ఇవాళ ఇదిగోండి ఎలక్ట్రానిక్ కెటిల్ నార్మల్‌గా నేనైతే డిష్ వాషింగ్ లిక్విడ్‌తో క్లీన్ చేసేస్తాను. బట్ I ensure that ఆ వెనకాల ఆ నాబ్ ఏదైతే ఉంటదో, మనం బేస్ మీద పెట్టే నాబ్, దాంట్లో వాటర్ ఎళ్ళకుండా క్లీన్ చేసుకుంటాను. నాకు అలవాటయిపోయింది కాబట్టి జస్ట్ ఇట్లా క్లీన్ చేసేసుకుంటానండి. If you are new, ఆ నాబ్ దగ్గర మీరు కొంచెం టిష్యూ పేపర్ ఇన్సర్ట్ చేసేయండి. సో that water ఎళ్ళకుండా ఉంటది. Otherwise you can clean the kettle as it is అండి. జస్ట్ ఆ నాబ్‌లో వాటర్ ఎళ్ళకూడదు. అదొక్కటి మాత్రం ఎన్‌ష్యూర్ చేసుకోవాలి. ఇన్ కేస్ వాటర్ ఎళ్ళింది అని మీకు డౌట్ వస్తే కనుక బయట ఎండకి ఎండబెట్టేసేయండి. సో that దాంట్లో ఎక్కడ మాయిశ్చర్ ఉండదు. And you you can reuse it all over again. Just one precaution is water మాత్రం ఎళ్ళకూడదు. మీకు రానప్పుడు టిష్యూ పెట్టేసి you can start cleaning the kettle. నేనైతే ఇలా చేసుకుంటానండి. So, I don't know if this is the right way or not. But this is how I do it. And ఇన్ని రోజులు చేస్తున్నాను కాబట్టి I can manage water దాంట్లోకి పోకుండా నేను చూసుకొని మేనేజ్ చేసుకుంటాను. యెట్ నేనైతే డైరెక్ట్ సన్‌లైట్‌కి పెడతానండి. ఏమన్నా ఒక్క డ్రాప్ ఆఫ్ వాటర్ అయినా ఎళ్తే అది ఆరిపోయినాకే అనేసి. అండ్ ఆ రోజంతా ఇంక కెటిల్ యూజ్ చేయను. ఓన్లీ నెక్స్ట్ డే, ఎందుకంటే మాయిశ్చర్ అంతా అయిపోతది అని. అండ్ ఇంకా ఈ పనులన్నీ నేను చేసుకొని ఫ్రెషన్ అప్ అయిపోయానండి. అనంత్ ఊరు నుంచి వచ్చారు. సో, మేము ఇవాళ ట్యూస్‌డే కదా! టెంపుల్‌కెళ్దాము అని రెడీ అయిపోయాను. అండ్ టెంపుల్‌కి ఎళ్ళి వచ్చేటప్పుడు నేను ఎన్ని రోజుల నుంచి నాకు స్లిప్పర్స్ కు కుదరట్లేదండి. అంతకుముందు నేను క్రాక్స్ కొనుక్కునేదాన్ని. కానీ ఇంట్లో యేసుకునే స్లిప్పర్స్‌కి. కానీ ఆ క్రాక్స్ ఏమో they are super duper expensive కదా! ఒకప్పుడు ఏంటంటే అది కొన్నాము అంటే ఒకటి, రెండు ఇయర్స్ అట్లా ఉండేవండి. అవి పాడయ్యేవి కాదు. కానీ ఇప్పుడు రెండు, మూడు టైమ్స్ నుంచి కొంటున్నాను కదండీ!
వన్ ఇయర్ లోపలే ఇరిగిపోతున్నాయి క్రాక్స్. నాకు అర్థం కాలేదు ఎందుకో. సో వెళ్ళి ఆ షాపింగ్ అయితే ఒకటి చేసుకొని వచ్చాను. అండ్ వచ్చినాక ఇంకా మళ్ళీ బిజీ బిజీగా వంటలు ఇవన్నీ చేసేసుకున్నాం ఇద్దరం కలిసి. అండ్ ఇవాళ తోటకూర పప్పు, దొండకాయ వేపుడు అండ్ రసం విత్ పాపడం అండ్ ఊరమిరపకాయ. ఇదండి మా లంచ్. సో ఇక్కడతో నేను ఈ వ్లాగ్ అయితే కంక్లూడ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you so much for watching this video till the end. Have a great day.